ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి పథకాల్లో సూపర్ 6 పథకాల్లో ఒకటైనటువంటిది ఫ్రీ బస్సు, స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం అన్నటువంటిది. బస్ స్టాండ్లో మనం చూసుకునేటట్టుగా అక్కడ కర్నూలు డిపో మేనేజర్ కూడా ఇక్కడ ఒక బోర్డు కూడా ఏర్పాటు చేశారు. అయితే మనము ఈ బస్సులో ఉచిత బస్సు అనే ఉచిత బస్సు, ఈ బస్సులో ఉచితం కాని బస్సు, ఈ బస్సు ఒక పట్టిక మాత్రం ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం ఉచిత బస్సు చూసుకున్నట్టయితే పల్లె వెలుగు ఒక బస్సు ఉంది, అల్ట్రా పల్లె వెలుగు ఒకటి, ఎక్స్ప్రెస్ ఒకటి, city ordinary express, metro express. ఇవి మనం ఉచిత బస్సు ప్రయాణం చేసేటువంటి బస్సులు. ఇది ఈ బోర్డు కూడా ఇదే నాన్ స్టాప్ సర్వీసులు. అంటే మనం ఎక్కడ సర్వీస్ బస్సులు ఎక్కకూడదు, మన నాన్ స్టాప్ సర్వీస్ ఉన్నసరికి. అంతర్రాష్ట్ర సర్వీసులు అంటే తెలంగాణ రాష్ట్రం కానీ కర్ణాటక బస్సులు సంబంధించిన బస్సులు కానీ మనము ఈ సర్వీస్ బస్సులు వెళ్ళవు. అంటే మనం ఈ బస్సు ఎక్కాల్సిన అవసరం లేదు మనకు. ఘాట్ రోడ్ సర్వీసులు అంటే ఘాట్ రోడ్ సంబంధించిన ఉచిత బస్సు లేదు. ఘాట్ రోడ్ కూడా కాంట్రాక్ట్ బస్సులు అంటే ప్రైవేటు ఏదైనా బస్సులు ఉన్నావో ఆ బస్సులు కూడా, ఈ బస్సులు కూడా ఇవి కాంట్రాక్ట్ బస్సు ఎక్కరాదు. అంటే ప్యాకేజీ టూరిజం అంటే దీనికి సంబంధించిన టూరిజం సంబంధించిన బస్సులు ఏమైనా ఉండవో ఆ బస్సులు కూడా ఎక్కరాదు. సప్తగిరి ఎక్స్ప్రెస్ ఈ బస్సు కూడా నా ఎక్కరాదు. అల్ట్రా డిలక్స్ లేదు, సూపర్ లగ్జరీ లేదు. ఏపీ బస్సులు ఈ బస్సులో మాత్రము ఉచిత బస్సు కాదు అనేది మనకి ఇక్కడ బోర్డు కూడా ఒకటి ఏర్పాటు చేశారు. ఉచిత పల్లె వెలుగు అంటే గ్రామీణ ప్రాంతాలకు వెళుతున్నటువంటి బస్సు పల్లె వెలుగు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎక్కువగా ఈ బస్సుకు ప్రయాణిస్తూ ఉంటారు. అయితే గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళాలనుకున్నప్పుడు పల్లె వెలుగునే మనము ఎక్కుతూ ఉంటారు. పల్లె వెలుగు బస్సు ఇప్పుడు మనము ఎక్కి చూస్తున్నాము. పల్లె పూర్తిగా మూల పల్లెలకు కానీ ఆటో లేని ఏరియా ప్రాంతాలకు కూడా ఈ పల్లె వెలుగు బస్సు వెళ్తాయి. అయితే ఇది కూడా పల్లె వెలుగుకి సీటు కెపాసిటీ ఎక్కువగా ఉంటుంది. అందులో ఫ్రీ కంఫర్టబుల్ గా ఉండి కూర్చోవడానికి కూడా ఫ్రీ కంఫర్ట్ ఉంటుంది. పూర్తిగా ఓటర్ కార్డు కానీ ఏదైనా కానీ తీసుకెళ్ళొచ్చు అనేది ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట.
Aadhaar card sir original, PAN card కానీ ration card, voter ID, department government ఇచ్చిన ఐడి ఒరిజినల్ ప్రూఫ్ ఉండాలి సార్.
పోయే కాలంలో పూర్తిగా మనం తెలంగాణ, కర్ణాటక రాష్ట్రంలో కూడా మనం చూస్తున్నాము. వీళ్ళు విచ్చల సీట్లు లేనప్పుడు కూడా ఆడోళ్ళు పూర్తిగా కొట్టుకునే ప్రయత్నాలు కూడా చేసే చాలా వరకు మనం చూస్తున్నాం బస్సుల ప్రాంతాల బస్సులో కూడా. ఇప్పుడు అలాంటిది ఏర్పడితే మీకు ఏమైనా అవగాహన ఏమైనా కల్పించారా? ఏ విధంగా వీళ్ళ ప్రయాణికులను మీరు ఏ విధంగా సర్దుపరచుకోవాలా, ఏ విధంగా ఉండాలని?
వాళ్ళైతే రద్దీ రష్ రద్దీ ఎక్కువ పెరిగితే మాకైతే కొంచెం ఇబ్బందికరం. ఆధార్ కార్డులు చూపించి మాకు కోఆపరేట్ చేస్తే మాకు అంత ఇబ్బంది ఏమి ఉండదు సార్.
ఇప్పుడు ఎక్స్ప్రెస్ చూద్దాము. Express Kurnool to via Nandyal, Nandyal to Allagadda express, Palle Velugu ఒకటి ఎక్స్ప్రెస్ ఇది. అదే ఇందులో పల్లె వెలుగు గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్తుంది. అక్కడక్కడ ఎక్కువగా స్టాపులు ఉంటాయి. ఎక్స్ప్రెస్ కి పల్లె వెలుగు డిఫరెంట్ ఏంటంటే పల్లె వెలుగు గ్రామీణ ప్రాంతాల్లో అక్కడక్కడ ఎక్కువ స్టాపులు ఉంటాయి కాబట్టి దానికి ఎక్కువ టైం పడుతుంది. అయితే ఈ ఎక్స్ప్రెస్ మాత్రము పూర్తిగా స్టాపులు తక్కువగా ఉంటాయి. మనం గమ్యానికి తొందరగా చేరుకుని వచ్చే విధంగా ఇది కూడా ఉంది. అయితే మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు లేడీస్ మనతో పాటు ఉన్నారు. అయితే మహిళలకు ఫ్రీ బస్ అనగానే గ్రామీణ ప్రాంతాల నుంచి ప్లస్ విలేజ్ టౌన్లో నుంచి కూడా ఎక్కడైనా ప్రయాణించవచ్చు అనే సరికి మన తెలంగాణ ప్రాంతంలో ఏ విధంగా ఉందో, కర్ణాటక రాష్ట్రంలో ఏ విధంగా ఉందో అదే విధంగానే మనకు ఏపీలో కూడా అమలు చేసేసరికి ప్రజలు ఇంట్లో నుంచి బయటకు వచ్చినట్టుగానే కనపడుతుంది ఈ రోజు మనం చూస్తున్నట్టయితే. అయితే మన కర్నూలు బస్ స్టాండ్లో పూర్తిగా రద్దీగా అయితే మహిళలతో పూర్తిగా నిండిపోయినటువంటి బస్ స్టాండ్ ఈ రోజు. ఇప్పుడు కర్నూలు బస్ స్టాండ్ నుంచి మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నంద్యాల. నంద్యాల.
మీకు తెలుసా మేడం ప్రూఫ్ ఏమేమి తీసుకెళ్లాలని?
ఆధార్ కార్డు.
ఒక ఆధార్ కార్డే కాదు madam, Aadhaar card, ration card plus మళ్ళీ ఓటర్ కార్డు, ఈ మూడు ఏమైనా తీసుకొని ఉచిత బస్సు. మీరు బస్సు ఏ బస్సు ఎక్కాలని ఐడియా ఉంది మేడం? మరి మన వల్లితో శ్రీనివాస్, i3 news, Kurnool.